గ్రూపు ఎన్నో గ్రూప్ మీద థర్డ్ గ్రూప్ వాళ్ళు శారీరక అభివృద్ధి అనే అంశం మీద డెమో చేయడం జరిగింది. ఫస్ట్ టైం వాళ్ళు ధైర్యంగా వచ్చి ముందు వచ్చి చేసినందుకు ఫస్ట్ క్లాస్ కొట్టండి. రావడమే కాదు, చేసిన కార్యక్రమాలన్నీ కూడా బాగానే చేసినారు. వాళ్ళకు సంబంధించిన పాఠ్యాంశానికి న్యాయం చేసినారని మీరు అనుకుంటున్నారు కదా. మీరు ఎవరైనా సరే ఒకరిద్దరు వినండి, ఇంక అన్ని ఎత్తి పెట్టండి. వీళ్ళు ఎలా చేశారు, ఎప్పుడూ కూడా విమర్శ అనేది సద్విమర్శగా ఉండాలి.
అది కదా అడిగింది.
వాళ్ళు నొచ్చుకోకుండా వాళ్ళకి మెచ్చుకుంటూ ఇంకా ఇలా చేసింటే బాగుంటుంది అన్నట్లనే ఫీడ్బ్యాక్ ఇవ్వాలా. ఎవరైనా సరే వీళ్ళు బాగా చేస్తున్నారు అనే విషయం మీద మీరు ఎవరైనా మాట్లాడండి. ఒక గ్రూప్ నుంచి ఒకరు చెప్పండి. వాళ్ళు రెడీగా ఉన్నారు, ఇంకా చెప్పేది చెప్పేది ఇంకా అవసరం లేదు.
అమ్మా, శారీరక అభివృద్ధి గురించి ఇప్పుడు ఈ గ్రూప్ ఎక్స్ప్లెయిన్ చేశారు, అవునా? ప్రతి గ్రూప్ గురించి వాళ్ళు చెప్పిన దాంట్లో ఏదైనా మార్పులు కానీ లేకపోతే ఇలా చెప్పుంటే బాగుండేది అనేది కానీ ఏదైనా ఉంటే ప్రతి గ్రూప్ గురించి ఒకరు చెప్పండి, ఖచ్చితంగా చెప్పాలి. మంచి విషయమైనా చెప్పండి, లేదా ఇలా చేసుంటే బాగుండేది అనేదైనా చెప్పండి, ఏదైనా
సలహాలు సలహాలు
మేడం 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 నేను చెప్తాను మేడం.
సలహాలు సూచనలు.
వినండి, ఆమె మేడం చెప్తుంది.
ఇప్పుడు శారీరక అభివృద్ధి గురించి అదే స్థూల కండర అభివృద్ధిలో భాగంగా కుడి చేయి వెనక్కి, కుడి చేయి ముందుకి అని ఇలా చేపించింటే ఇంకా కొంచెం బాగుండేది.
అంటే ఇంకా అది కూడా ఉంది ఇప్పుడు.
రాసినారు కరెక్టే.
టైం మనకు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, టైం టైం లేదు.
ఉన్నాయి.
ఇంకొకటి ఇక్కడ కంజెస్టెడ్ గా ఉంది, మనకు ప్లేస్ అనేది చాలా కంజెస్టెడ్ గా ఉంది.
ఇంకొకటి సార్, వాళ్ళు బాగా చేసిన అంశాలు కూడా చెప్పొచ్చు, ఫలాంటి బాగుంది అని కూడా చెప్పొచ్చు.
పెద్దగా ఉంటే ఇప్పుడు బాగుంది. ఇప్పుడు లాస్ట్ లో చేసింది ఏమి, అక్షరా అక్షరాల మీద రాళ్ళు పేర్చడం అనేది కార్యక్రమం బాగానే జరిగింది, బాగానే ఉంది అది యాక్టివిటీ. తర్వాత ఇన్ అవుట్ కూడా బాగానే ఆడిపించినారు. ఇవన్నీ ఇంకొకటి మీరు ఇంకోటి చేసిండొచ్చు, ఒక లైన్ గీసి కండరాల
అంటే మీరు చార్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము ఈ యాక్టివిటీస్ ఇవన్నీ చెప్పుండాల్సింది.
ఫస్ట్ చెప్పింటారు కదా మాటలు. ఓ.